వికారాబాద్ జిల్లా అనంతగిరి పరిధిలో గీతావాహిని బృందం ఆధ్వర్యంలో గౌతమి కాలేజ్ ప్రాంగణంలో కన్యాలాల్ బాగ్ కాలనీకి చెందిన మహిళల భాగస్వామ్యంతో భగవద్గీత మరియు గీతా పారాయణం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు శ్రీదేవి సదానందరెడ్డి మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణ కోసం కేంద్రంలోనే కాకుండా చుట్టూ ఉన్న కాలనీలో కూడా భగవద్గీత భగవద్గీత పారాయణం చేస్తున్నామన్నారు. భగవద్గీత సారాంశం ప్రతి ఇంటికి చేకూరాలని గీతావాహిని బృందం ఆకాంక్షిస్తుంది అని పేర్కొన్నారు. పట్టణంలోని పలు కాలనీల్లో గీతా పారాయణం కొనసాగుతుండగా చివరగా మారుతి నగర్లోని వైభవ లక్ష్మి గుడిలో కార్యక్రమం ముగియనుంది. బృందం పలు ఆధ్యాత్మిక సేవల్లో భాగమై భగవద్గీత ప్రచారాన్ని విస్తరిస్తుందని తెలిపారు. బృందం పలు ఆధ్యాత్మిక సేవల్లో భాగమై భగవద్గీత ప్రచారాన్ని విస్తరించిందని బృందం పలు ఆధ్యాత్మిక సేవల్లో భాగమై భగవద్గీత ప్రచారాన్ని విస్తరించనుందని తెలిపారు.
ఇక్కడ ఈ కార్యక్రమానికి చేసిన గౌతమి కాలేజ్ యాజమాన్యానికి యాజమాన్యానికి నమస్కారాలు తెలియజేస్తూ, గీతావాహిని ఆధ్వర్యంలో హిందూ ధర్మ పరిరక్షణార్థము గీతా ప్రచారంలో భాగంగా ప్రతి ఆషాఢంలో ఈ విధంగా తొమ్మిది రోజుల పాటు కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. రెండు వేల పదిహేడులో మా గురువుగారైన జహీరాబాద్ వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీ రామకృష్ణ పంతులు గారి వద్ద మేము భగవద్గీత నలభై ఒక మంది సభ్యులతో, మహిళా సభ్యులతో నేర్చుకోవడం జరిగింది. అయితే వారు మాకు వ్యాకరణము, శ్లోకాలు, భావాల భావయుక్తంగా మాకు భగవద్గీత నేర్పించడం జరిగింది. నలభై ఒక రోజులు మాకు వారు రెగ్యులర్గా, వారు ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో జహీరాబాద్ నుంచి రోజు కూడా జహీరాబాద్ నుంచి అప్ అండ్ డౌన్ చేసి మాకు నేర్పించడం జరిగింది. అంత మంచి జ్ఞానాన్ని, సబ్జెక్టుని మా వరకే పరిమితం కావద్దు, ఇది అందరికీ కూడా అందజేయాలని ఒక సదుద్దేశంతో మేము గీతావాహిని సభ్యులందరము కూడా మా గురువుగారికి గురుదక్షిణగా గీతా ప్రచారం చేస్తామని ఆ రోజు మేము గురువుగారికి సభాముఖంగా తెలియజేయడం జరిగింది. ఆ రోజు నుంచి ప్రారంభమైన మా యొక్క ఈ గీతా ప్రచారంలో భాగంగా జర్నీ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. నలభై ఒక మందితో ప్రారంభమైన మా యొక్క గీతావాహిని బ్యాచ్ ఇప్పుడు ఇరవై రెండు బ్యాచ్లు వివిధ పట్టణంలోని వివిధ పలు ప్రదేశాలలో, పలు కాలనీలలో నేర్పించి ఈ ఆషాఢం షెడ్యూల్ అనేది ప్రచారంలో భాగంగానే మేము ఏర్పాటు చేయడం జరిగింది. ప్రచారం వివిధ పలు ప్రదేశాల్లో చేసి ఈ విధంగా పారాయణం చేసి అక్కడ వారి వాసులందరికీ, కాలనీ వాసులకు అవగాహన కల్పించి మేము పదిహేను మంది కూడా అక్కడికి వెళ్ళి మేము క్లాసెస్ నేర్పించి ఈ విధంగా మేము ఇరవై రెండు బ్యాచ్లు కంప్లీట్ చేయడం జరిగింది. నలభై ఒకటి మందితో మొదలైన గీతావాహిని ఇవాళ వెయ్యి మంది మహిళలతో ఆరు వందల మంది పిల్లలకు నేర్పించడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు ప్రజెంట్ వివిధ కాలేజీలలో కూడా విద్యార్థుల క్లాసెస్ ఎక్కడి వాళ్ళక్కడ గీతావాహిని తరపు నుంచి మేము చెప్పడం జరుగుతుంది. గీతా ప్రబోధకులు మా వాహిని గ్రూప్లో పది మంది వరకు అవడం వలన ప్రచారం అనేది ఇంకా కూడా చాలా ఈజీగా ఇంకా కూడా వ్యాప్తి చెందుతుంది. అదేవిధంగా అలోకా స్కూల్లో మరియు వేదిక్ స్కూల్లో కూడా మేము క్లాసెస్ ఎవ్రీ సండే కూడా క్లాస్ తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా గీతా ప్రచారానికి మా యొక్క గీతావాహిని సభ్యులు అందరూ కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా భగవంతుని ఆశీస్సులు కూడా మాకు ఉండాలని ప్రార్థిస్తూ రాబోయే రోజుల్లో కూడా గీతావాహిని నుంచి ఇంతకుముందు మేము సహస్రగల గీతా పారాయణం చేయడం జరిగింది మొట్టమొదట. ఇప్పుడు నెక్స్ట్ ఈ ఇయర్ కానీ నెక్స్ట్ ఇయర్ కానీ దశ సహస్రగల గీతా పారాయణం చేయదలుచుకున్నాము. ఇది కూడా ప్రచారంలో భాగంగా. కాబట్టి దీనికి కూడా అందరూ కూడా సహకరించాలని విన్నవిస్తూ అదేవిధంగా భగవంతుని ఆశీస్సులు ఎప్పటికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
స్టార్ట్.
భగవద్గీత అనేది ఒక పర్సనల్ డెవలప్మెంట్ బుక్. అయితే అందరం కూడా ఆ రోజు కృష్ణుడు కురుక్షేత్రంలో ఉన్నప్పుడు, అర్జునుడు కురుక్షేత్రంలో ఉన్నప్పుడు కృష్ణుడు బోధించిండు. అంటే ఆయన అంకుర సన్యాసం చేసి యుద్ధం చెయ్య అన్నప్పుడు కర్తవ్య నిర్వహణ కోసం చెప్పడం జరిగింది. ఇప్పుడు నేటి సమాజం కూడా అట్లాంటి క్లిష్ట పరిస్థితిలోనే ఉంది. అందరూ కూడా మానసికంగా కానీ శారీరకంగా కానీ అనారోగ్యత అనారోగ్యాలు, రుగ్మతలు, కుంటితనం, ఆందోళనలు, ఆత్మహత్యల వల్ల బాధపడుతున్నారు. అట్లాంటి క్లిష్ట పరిస్థితి లోపల ఇలాంటి భగవద్గీత లాంటి అంశం చాలా అవసరం. భగవద్గీతలో ఎన్నో అంశాలు చెప్పడం జరిగింది. మానసికంగా మానసికంగా ఎంతో పరిపక్వత చెందాలంటే భగవద్గీత నేర్చుకుంటే మనకు అనేక సంశయాలు పోతాయి. మహాత్మా గాంధీ కూడా చెప్పింది, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు నేను ఒక పేజీ తెరిచి చూస్తే నా సమస్యలన్నీ సమాధానం దొరికాయని. ఇప్పుడు అందరూ కూడా సైకాలజిస్టులను, సైక్రియాటిస్టులను సంప్రదిస్తున్నారు. ఒక భగవద్గీత కనుక నేర్చుకుని దాన్ని ఆచరిస్తే ఏ సైక్రియాటిస్ట్ అవసరం లేదు. అయితే మనం భగవద్గీత చదవడం వల్ల కూడా కొంత ప్రయోజనం ఉంటుంది. ఏంటి ఆ ప్రయోజనం అంటే, చదవడం వల్ల, వాటిలో శ్లోకాలు చదవడం వల్ల, సంస్కృత భాషలో ఉండడం వల్ల కొంత ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల యోగా చేసినటువంటి ఫలితం ఉంటుంది.
మైకు పెద్ద మైకు జర పైకి లేపమని చెప్పు ఆయన. ఈడ.
కానీ దాన్ని కంప్లీట్గా తెలుసుకున్న తెలుసుకున్నట్టయితే అప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫలితం ఉంటుంది. దాన్ని కంప్లీట్గా ఆచరించినప్పుడు వంద శాతం ఫలితం ఉంటుంది. వినడం కూడా తపస్సుతో సమానం. కాబట్టి విన్నప్పుడు కూడా ఒక యాభై శాతం ప్రయోజనాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే భగవద్గీత పట్ల అందరికి ఒక ఏంటంటే ఒక అపోహ ఉంది, భగవద్గీత ముసలి వాళ్ళే చదవాలి, పిల్లలు చదవద్దు, ఇంకా వయసు అయిపోయిన సబ్జెక్ట్ అని. వయసు అయిపోయిన తర్వాత భగవద్గీతతో పనే లేదు చెప్పాలంటే. ఎప్పుడైనా చిన్నప్పటి నుంచే భగవద్గీత చదవాల్సినటువంటి అవకాశం ఉంది. మొక్కై వంగంది మానై వంగదని ఎప్పుడైతే చిన్నప్పుడే పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది కాబట్టి చిన్న దశలోనే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే భగవద్గీత నేర్పిస్తే వాళ్ళు అనేక విషయాలు తెలుసుకోవడం వల్ల తెలుసుకో తెలుసుకోవడం వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తారు. అలాంటివి రాకుండా నియంత్రించేటటువంటి అవకాశం ఉంటుంది. భగవద్గీతలో ఎన్నో విషయాలను చెప్పింది. మనసును ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, కోపాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, కోరికల్ని ఎట్లా అదుపులో పెట్టుకోవాలి, ఎలాంటి ఆహారం తినాలి, ఎంతసేపు నిద్రపోవాలి, అనేక విషయ విషయాలు చెప్పడం జరిగింది. ఐదు వేల సంవత్సరాల క్రితం సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా అసలు ఇప్పటికి కూడా డాక్టర్స్ ఇప్పుడు చెప్తున్నటువంటి విషయాలు ఎప్పుడో కృష్ణ పరమాత్ముడు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ భగవద్గీతలోని అంశాలు ఎప్పుడైతే ప్రతి ఒక్కరు తెలుసుకొని వాటిని ఆచరించడం వల్ల ఆరోగ్యం, మానసిక ఆనందం అన్ని కూడా కలిగే అవకాశం ఉంది. ఆ మా ప్రయత్నం ఏంటంటే, గీతావాహిని ప్రయత్నం ఏంటంటే ఇంత అద్భుతమైనటువంటి సబ్జెక్టును అందరికీ కూడా చెప్పి అందరి లోపల వికాసాన్ని కలిగించాలని. మా గురుగారు ఏం చెప్పిందంటే సేవలో సంతోషం ఉందని చెప్పింది. ఆ మాటను మేము దృష్టిలో పెట్టుకుని ఇప్పటి వరకు సేవ కొనసాగిస్తున్నాం. ఆ భగవంతుని కృప వల్ల ఎప్పుడు కూడా ఎలాంటి అటు ఆటంకాలు రాలేవు. ఒకవేళ వచ్చిన వాటిని నిరోధించుకొని వెళ్తూ ఉన్నాం. అనేక పాఠశాలల్లో ఆన్లైన్లో కూడా భగవద్గీతలో భగవద్గీత చెప్పడం జరుగుతుంది. ఆన్లైన్లో కూడా ప్రతిరోజు భగవద్గీత క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ విధంగా కేవలం వికారాబాద్కే పరిమితం చేయకుండా చుట్టూ ప్రాంతాలకి కూడా, చుట్టుపక్కల పల్లెటూరులకు, సిటీలకి, విదేశాలలో కూడా భగవద్గీత వినేటటువంటి విద్యార్థులు మాకు అందుబాటులో ఉన్నారు. కాబట్టి ఈ విధంగా భగవద్గీత ప్రచారం ఇక ముందు కూడా ముమ్మరంగా చేయాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈ యొక్క ఇది మా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు, మాకు భగవంతుడు సహకరించినంత వరకు ఈ సేవ చేస్తామని కోరుకుంటున్నాను.
భీమార్జున సమాయుధే యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోఽధ్యాయః. అర్జున విషాదయోగః. శ్రీభగవానువాచ कुरुक्षेत्रे समवेतायुयुत्सवः। मामकाः पाण्डवाश्चैव किमकुर्वत सञ्जय। सञ्जय उवाच दृष्ट्वा तु पाण्डवानीकं व्यूढं दुर्योधनस्तदा आचार्यमुपसङ्गम्य राजा वचनमब्रवीत्। पश्यैतां पाण्डुपुत्राणाम् आचार्यमहतीं च मून् व्यूढां द्रुपदपुत्रेण तव शिष्येण।